నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా సివిల్ సప్లై హమాలీలు జిల్లా మేనేజర్ సివిల్ సప్లై అధికారి శ్రీ సురేష్ గారికి సమ్మె నోటీసు ఈరోజు ఇచ్చినారు. 1 జనవరి 2025 వరకు పెరిగిన హమాలీ రేట్లకి జియో విడుదల చేయాలని, లేని పక్షంలో 1వ తేదీ నుండి పనులకు హాజరు కామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కామ్రేడ్ ఎస్ విలాస్, ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి ఇన్ఛార్జ్ హాజరైనారు.
సివిల్ సప్లై హమాలి యూనియన్, సివిల్ సప్లై హమాలి యూనియన్, సివిల్ సప్లై హమాలి యూనియన్. జియోను వెంటనే, జియోను వెంటనే, జియోను వెంటనే. ఏఐటీయూసీ. రాష్ట్ర సివిల్ సప్లై హమాలీ యూనియన్ నిర్మల్ జిల్లా కమిటీ తరఫు నుంచి ఈరోజు జిల్లా మేనేజర్ గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గత 18వ తేదీన హైదరాబాద్లో ధర్నా జరిగింది. ధర్నా సందర్భంగా రాష్ట్ర కమిషనర్ గారికి సమ్మె నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ సమ్మె నోటీస్ ఎందుకు ఇచ్చినామంటే, ఈ సివిల్ సప్లై హమాలీస్కు కూలీ రేట్లు పెంచాలి. ఆ కూలీ రేట్ అనేది గత ఒప్పందం 31/12/2023కి అయిపోయింది. అయితే ఈ 1/1/2025 నుంచి నూతన ఒప్పందం రావాలి. అయితే దాని కొరకు 4/10/2024న చర్చలు జరిగినాయి రాష్ట్ర కమిషనర్ దగ్గర హైదరాబాద్లో కార్పొరేషన్ వాళ్ళ ఆఫీస్లో చర్చ జరిగిన తర్వాత ఒప్పందం జరిగింది కూలీ రేట్లు పెంచాలని. కానీ ఈరోజు మట్టుకు అంటే 2 నెలలు ఆయా, 2 నెలల నుంచి జియో రిలీజ్ చేస్తలేరు మరి కమిషనర్ గారు, గవర్నమెంట్. మరి ఈ సందర్భంగా మరి ఈ నెల 18వ తారీఖున ధర్నా సందర్భంగా కమిషనర్ గారికి చెప్పడం జరిగింది, నువ్వు తొందరగా అంటే 1వ తారీఖు లోపట్లో నువ్వు జియో రిలీజ్ చేయాలి, లేకుంటే 1వ తారీఖు నుండి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లై హమాలీ గూడెంలన్నీ సమ్మెలకు వెళ్తాయి అని చెప్పడం జరిగింది. మరి ఈ మాట సివిల్ సప్లై మరి రాష్ట్ర కమిషనర్ ఆయన చెవిలో పట్టిందో పట్టలేదు. మరి 1వ తారీఖు మట్టుకు మేము ఆ నమ్మకంతో ఉన్నాం, మరి జియో విడుదల అవుతాయని. సాధ్యమైనంత మాకు కూడా అంత సమ్మె చేయాలని ఏమి ఇంట్రెస్ట్ లేదు. కానీ ఇక అది అంతా రాష్ట్ర కమిషనర్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి మేము నమ్ముతున్నాం రాష్ట్ర కమిషనర్ జియో విడుదల చేస్తారని నమ్ముతాం. మరి సమ్మెను ఆయన ఆ జియో విడుదల చేసి సమ్మెని విరమింపజేయడానికి ప్రయత్నం చేస్తాడు. లేకపోతే 1వ తారీఖు నుంచి అన్ని నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఎమ్మెల్యేస్ పాయింట్లలో కార్మికులు మాత్రం పొద్దున్న నుంచి జీతాలకు మన డ్యూటీలకు రారు, వాళ్ళ సమ్మెలకు పోతారని మన తెలంగాణ రాష్ట్ర సివిల్ సప్లై హమాలీస్ యూనియన్ తరఫు నుంచి, నిర్మల్ జిల్లా ఏఐటీయూసీ తరఫు నుంచి తెలియజేస్తున్నాం. కొద్దిగా ఏఐటీయూసీ స్లోగన్స్ ఇద్దాం కొద్దిగా.